నమస్తే కి స్వాగతం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ భాగంగా నారాయణకేడ్ పట్టణంలోని ఆక్సిజన్ పార్క్ లో బృందావన్ క్యాంటీన్ కృషి మహిళా సంఘాల వారి ఆధ్వర్యంలో నారాయణకేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్ల సంజీవ రెడ్డి శుక్రవారం నాడు ప్రారంభించడం జరిగింది సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి మహిళకు లక్షాధికారి చేయడం లక్ష్యంతో మహిళా సంఘాల ద్వారా మహిళలకు ప్రోత్సాహకాలు అందించడం జరుగుతోందని ఆయన అన్నారు ఈ అవకాశాన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకుని ఉపాధి పొందాలని ఆయన అన్నారు నారాయణకేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ షట్కర్ నారాయణఖేడ్ మున్సిపల్ వైస్ చైర్మన్ దారం శంకర్పేట్ శంకర్ షెట్ మున్సిపల్ కమిషనర్ జగ్జీవన్ మున్సిపల్ కౌన్సిలర్ వివేకానంద హనుమాన్లు రామకృష్ణ మాజిద్ నర్సింహులు నరసింహారెడ్డి బాండు ముద్రా సంఘం తాలూకా అధ్యక్షులు శంకర్ కార్యకర్తలు పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ప్రతి మహిళను కోటిషోర్ రద్దు చేయాలని చెప్పేసి దానికి దగ్గరగా వీధి కూడా కోటీషులు కావాలని చెప్పేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇస్తున్నారు తర్వాత వివిధ స్కీమ్ల ద్వారా రూరల్ కానీ అర్బన్లో కానీ వివిధ స్కీంల ద్వారా మీకు లోన్ మంజూరు మీరు ఇంకేమైనా బిజినెస్ ఏర్పాటు చేసుకున్నారు పెద్ద బిజినెస్ డైరీలు కానీ కొన్ని ವಿಷಯ ಸಂಸ್ಥೆ ಅಭಿವೃದ್ಧಿ ಖಾನ್ ಏದ ನೀದೈತೆ ಸ್ಕಿಲ್ ಉದೋ ನೀವು ನೈಪುಣ್ಯತೆ ದೇವ ನೈಪುಣ್ಯತೆ ಆ ನೈಪುಣ್ಯ ದಾಂಟೋ ಬಿಸಿನೆಸ್ ಕಟ್ಟಿ ಎದಗೇ